చిత్తమ్మాయిని అమ్మాయిని మంచిగా చూడకపోవడం ఆ తర్వాత అనేక సార్లు అబ్యూస్మెంట్ చేయడం అర్ఘటర్లతో బాధలు పెట్టడం ఇవన్నీ కూడా తరచు చేసేది అంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తున్నారు అదే కాక శివతో అది మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను దాదాపుగా అవే చెప్పాను సో మీరు అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ విడతోటని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం అది కూడా జరిగింది ఈ అమ్మాయి మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లన్నిటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు అన్న ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది